అందరికీ నమస్కారం. శ్రీశైలంలో ఉన్న బాల ఈశ్వరాలయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. Srisailam వెళ్ళే భక్తులు ముందుగా బాల ఈశ్వరాలయాన్ని దర్శించుకొని తర్వాత స్వామివారిని దర్శించుకుంటారు. మరి ఈ బాల ఈశ్వరాలయం ఇక్కడ ఎలా వెలిసిందో ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం Srisailam చేరుకోవటానికి కాలిబాట మినహా మరో మార్గం లేనప్పుడు అక్కడికి చేరుకోవటానికి ముందు బాటసారులైన భక్తులు చింతల బయలు అనే ప్రదేశంలో విశ్రాంతి తీసుకునేవారట. అక్కడే నివసించే ఓ చెంచుదొర భక్తులకు కావలసిన సహాయ సహకారాలు అందిస్తూ ఉండేవాడు. అతనికి శివయ్య అనే 10 ఏళ్ల కొడుకు, మల్లి అనే 8 ఏళ్ల కూతురు ఉన్నారు. ప్రతి ఉదయం Srisailam వెళ్ళి మరుసటి రోజు ఉదయానికి స్వామివారికి కావలసిన బిల్వపత్రాలను అర్చకులకు అందచేసి రాత్రికల్లా చెంచుదొర గూడెం చేరుకునేవాడు. ఒకసారి పులిబారి నుంచి తప్పించుకొని ఇంటికి ఆలస్యంగా వచ్చిన చెంచుదొర పిల్లలు భయపడతారనే ఉద్దేశంతో దారిలో ఈశ్వరయ్య అనే పిల్లవాడు ఒంటరిగా కనిపిస్తే అతనికి తల్లిదండ్రులు వచ్చేంత వరకు కబుర్లు చెప్పి వచ్చానని అబద్ధం చెప్పాడు. దాంతో ఆ రోజు నుంచి ఈశ్వరయ్యతో స్నేహం చేయాలి అని అనుకున్నాడు శివయ్య. అలాంటి పరిస్థితుల్లో చెంచుదొర అనారోగ్యానికి గురి కావటంతో స్వామి సేవకి అవసరమైన బిల్వపత్రాలను తీసుకొని శ్రీశైలానికి బయలుదేరాడు శివయ్య. తండ్రి చెప్పిన ప్రదేశానికి వచ్చి అక్కడ ఈశ్వరయ్య అనే పిల్లవాడు కనిపించకపోవటంతో పదే పదే బిగ్గరగా పిలిచాడు. ఎవ్వరూ రాకపోవటంతో శివయ్యకి భయం పట్టుకుంది. దాంతో కరుణారస సముద్రుడైన శివుడే బాలకుడిగా అక్కడికి వచ్చాడు. అతన్ని ఈశ్వరయ్యగా భావించిన శివయ్య ఆత్మీయంగా పలకరించి దగ్గరికి తీసుకున్నాడు. ఇద్దరూ కలిసి Srisailam వెళ్ళి బిల్వపత్రాలను అందచేసి వస్తూ ఎక్కడైతే కలుసుకున్నారో అక్కడే విడిపోయారు. అలా కొంతకాలం గడిచింది. ఇద్దరూ మంచి స్నేహితులైపోయారు. ఒక రోజున ఈశ్వరయ్య మరుసటి రోజుకి చెంచుదొర పూర్తిగా కోలుకుంటాడని శివయ్యతో చెప్పి చెంచుదొరకి ఇవ్వమంటూ ఒక శివలింగాన్ని ఇచ్చి వెళ్ళిపోయాడు. జరిగింది తెలుసుకున్న చెంచుదొరకి అదంతా ఈశ్వరుడు లీల అని అర్థమైపోయింది. ఆ రాత్రి శివుడు అతని కలలో కనిపించి ఆ శివలింగాన్ని ప్రతిష్ఠించమని చెప్పాడు. నేలను తాకగానే ఆ శివలింగం పెద్దది అవుతుందని, దానికి దర్శించడం వలన సకల పుణ్య ఫలాలు ప్రాప్తిస్తాయని చెప్పాడు.
గూడెం ప్రజలతో ఈ విషయం చెప్పి చెంచుదొర ఓ పవిత్రమైన ప్రదేశంలో దానిని ప్రతిష్ఠించాడు. ఆ రోజు నుంచి దీనిని గూడెం ప్రజలతో పాటు యాత్రికులు బాల ఈశ్వరాలయం అని పిలవటం మొదలుపెట్టారు. ఇప్పటికీ Srisailam బయలుదేరిన వాళ్ళు దారిలో ఉన్న ఈ ఆలయాన్ని ముందుగా దర్శించుకొని ఆ తర్వాతే స్వామివారి సన్నిధికి వెళతారు. ఓం నమః శివాయ.